చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇప్పుడు వీళ్ళ కుటుంబం నుంచి మరొకరు రాజకీయ రంగ ప్రవేశానికి గ్రౌండ్ అయితే సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి తమ్ముని కుమారుడు, చంద్రబాబు గారి వాళ్ళ తమ్ముడు ఉన్నారు కదా దివంగత నారా రామ్మూర్తి నాయుడు గారు, వాళ్ళ కుమారుడు అదే సినిమాలో ఉంటారు కదా నారా రోహిత్, ఆయన చంద్రగిరి నుంచి పోటీ చేయాలి అని దానికి సంబంధించి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నట్టయితే వార్తలు వస్తూ ఉన్నాయి. తాజాగా ఈరోజు కూడా తన సినిమా ప్రమోషన్ కోసం తిరుపతి వచ్చినటువంటి నారా రోహిత్ మీడియాతో మాట్లాడుతూ ఈరోజు ఆదివారం కూడా మీడియాతో మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, నేను వచ్చింది రాజకీయ ఫ్యామిలీ నుండే, రాజకీయాల్లోకి రాకుండా ఎలా ఉంటాను, టైం చూసుకొని రాజకీయాల్లోకి వస్తాను అని చెప్పి మా పెదనాన్న మా అన్న లోకేష్ వీళ్ళ అడుగుజాడలోనే నేను కూడా ఆ రాజకీయాల్లోకి వస్తాను అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం వెనక డెఫినెట్లీ అన్నీ అనుకూలిస్తే వచ్చే ఎన్నికల్లో చంద్రగిరి నుంచి పోటీ చేయాలి. వాళ్ళ సొంత కాన్స్టిట్యున్సీ అది, అంటే చంద్రబాబు గారి సొంత ఊరు ఉంది కదా నారావారిపల్లి, అది చంద్రగిరి పరిధిలోకి వస్తుంది ఇక. సో అక్కడి నుంచి పోటీ చేసి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు అని. సో నన్ను వీళ్ళ నారా వాళ్ళ అభిమానుల దగ్గర నుంచి వినిపిస్తున్న మాట కూడా, సొంత ఊరున్న నియోజకవర్గం నుంచి చంద్రబాబు గారి ఫ్యామిలీ పోటీ చేయాలి, అండ్ ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద కూడా తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది అని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అకౌంట్లోనే కొన్ని కమెంట్లు పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద అయితే చంద్రబాబు గారు తర్వాత అంటే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేస్తారా, ఎక్కడి నుంచి పోటీ చేస్తారా, అంటే కుప్పం నుంచి బాబు గారే చేస్తారా లేకుంటే మరొకటి అనేది పక్కన పెడితే, అండ్ నెక్స్ట్ 3-4 ఏళ్ళ తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల నుంచి తప్పుకునే అంటే ఆ టైం అయితే డెఫినెట్లీ వస్తుంది కదా, ఎవరికైనా ఏదో ఒక పీరియడ్ అయితే తప్పదు కదా. సో ఆలోపే వాళ్ళ తమ్ముని కుమారుడు కూడా రాజకీయ ఎంట్రీ కోసం ఇప్పుడు ఆయన దాదాపు సినిమాలో నటించండి. అదేంటో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన సినిమాలు ఎక్కువ వస్తాయి, లేకుంటే రావు. ఇప్పుడు 2019 నుంచి 24 వరకు నారా రోహిత్ సినిమా ఒకటి కూడా రాలేదు, వచ్చింది ఏదైనా ఏం రాలేదు. 14 నుంచి 19 వరకు దాదాపు 20 సినిమాలు ఏమో వచ్చాయట 5 ఏళ్ళలో. ఇప్పుడు మళ్ళీ మొదలెట్టారు. ఈ ఆగస్టు 27 ఏదో ఆయన నటించిన సుందరాకాండ రిలీజ్ అవుతుందట. ఆ ప్రమోషన్ కోసం తిరుపతి వచ్చి ఆయన రాజకీయాల్లోకి వస్తానని చెప్పి అయితే ప్రకటించారు. మోస్ట్ ప్రాబబ్లీ ఇంకేమైనా కనుక మార్పు చేర్పులు జరగకపోతే 29 నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో చంద్రగిరి నుంచి నారా రోహిత్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారు అన్నది టీడీపీ సోషల్ మీడియాలోనే దర్శనమిస్తున్నటువంటి పోస్ట్.